పాకాల మండలంలోని గాదంకిలో ఏసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రైస్తవ సోదరులు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని గాదంకి జాషువా సీయోను prayer hall church, Saint Paul church, Antony's church మరియు వివిధ చర్చిలలో ఘనంగా ఏసుక్రీస్తు జన్మదిన వేడుకలను నిర్వహించారు. అదేవిధంగా గాదంకి జెడ్పీహెచ్ఎస్ చర్చిలో పాస్టర్ మోహన్ ఆధ్వర్యంలో ఏసుక్రీస్తు జన్మదిన వేడుకలను చేపట్టారు. ఈ కార్యక్రమానికి సేవాభారతి అధ్యక్షుడు doctor Subrahmanyam, R W S J E Madhavi, C S I pastor Prem Kumar, C I F Gopal Yadav, Muni Gopal Yadav, Harikrishna ముఖ్య అతిథులుగా విచ్చేసి సంఘం సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా గాదంకి జాషువా సీయోను prayer hall church pastor Mohan మాట్లాడుతూ ఏసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించామన్నారు. ఏసుక్రీస్తు ప్రభువు జననం గురించి తెలియజేసి గీతాలాపనలు చేశారు. ప్రేమ, కరుణ, క్షమాగుణంలో ఏసుక్రీస్తు వలె మాదిరిగా జీవించి మనలో ఉన్న భావీకరణను వ్యక్తపరచాలని, క్రియామూలంగా క్రీస్తు వలె జీవించాలని బోధనలు చేశారు.
యేసుక్రీస్తు రక్షకుడుగా మానవుల యొక్క సర్వపాపమును తొలగించడానికి మనిషి కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. మనుషులందరూ క్షేమంగా ఉండాలని, సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, వారి యొక్క పాప స్థితి నుంచి తప్పించబడి శాంతి సమాధానంతో ముందుకు సాగాలని ఆయన యొక్క ఉద్దేశం. దాని నిమిత్తమై మరి పరలోకం నుంచి ప్రభు భూమి దిగి వచ్చాడు. ఈ యొక్క సంతోషకరమైన ఈ శుభదినాన్ని మరి పెద్దలు, సంఘ సభ్యులు వారందరి మధ్య మరి ఈ యొక్క సంతోషకరమైన దినాన్ని గడుపుకోవడానికి ఆ మరి మంచి అవకాశం దేవుడు మాకు ఇచ్చాడు. ఈ సంతోషము, సమాధానము మరి భవిష్యత్తు రానున్న రెండు వేల ఇరవై ఐదులో మరి ముందుకు కొనసాగి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఆరో ఆరోగ్యాలతో ఉండాలని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.